ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. చాలా మంది దివ్య దృష్టి గురించి మనం పెట్టినటువంటి రెండు వీడియోలు పెట్టాం. ఆ వీడియోలకు సంబంధించి చాలా మంది కాల్ చేస్తారు. వారితో పాటు దేవతలు వచ్చేవారు, శిఖం ఊగేవారు, వీరందరూ కూడా పాపం చాలా మంది కాల్స్ చేసి ఏదైనా దివ్య దృష్టికి ఎవరైనా మన దగ్గరికి వస్తే ప్రశ్నశాస్త్రం ఏ విధంగా చెప్పాలి అని చెప్పి చాలా మంది ఫోన్లు చేశారు. వారందరి కోసం పురాతనమైనటువంటి ఒక పద్ధతి ఉంది, gaddhe కట్టుకోవడం అంటారు. చాలా మంది కొన్ని ఏరియాల్లో gaddhe అంటే కూడా తెలియనటువంటి పరిస్థితి ఆంధ్ర అటు సైడు. మరి మన తెలంగాణలో అయితే gaddhe అంటే బాగా తెలుసు, ఆంధ్ర వాళ్ళకి తెలీదు, కర్ణాటక వాళ్ళకి కూడా చాలా తక్కువ తెలుసు దీని గురించి. కర్ణాటక వాళ్ళైతే చక్రస్థాపన అని పిలుస్తాం దీన్ని, కానీ మన కర్ణాటక ఏరియాలో. మన ఆంధ్ర ఏరియాలో కూడా దీని గురించి ఏమాత్రం అవగాహన లేదు. ఎందుకంటే ఆంధ్రాలో అయితే అక్క దేవతలు వచ్చేవారు, గంగమ్మ, మారెమ్మ, సత్యమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ ఇలాంటి దేవతలు వచ్చేటువంటి గ్రామ దేవతలు వచ్చేటువంటి వారు ఉంటారు, ఒలి మీదకి వచ్చేటువంటి వారు. అదేవిధంగా మన తెలంగాణలో అయితే నరసింహస్వామి, ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ ఇలాంటి దేవతలు వచ్చేవారు ఉంటారు. వీరికి పాపం ఇదే బ్రతుకు తెరువుగా ఉంటుంది. కానీ ఎవరైనా వస్తే వాళ్ళ దగ్గరికి ఏ విధంగా ప్రశ్నశాస్త్రం ఏ విధంగా చెప్పాలి, వారి మనసులో ఏముంది, ఎలా చెప్పాలి, మనం అసలు వాళ్ళ సమస్య ఏంటి తెలుసుకోలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. కేవలం పాపం చాలా మంది దేవాలయ దేవాలయాలు కట్టుకుని ఉంటారు విలేజెస్ లో. వారి దగ్గరకు వచ్చేటువంటి భక్తులకి ఏ విధంగా చెప్పాలో కూడా ప్రశ్నశాస్త్రం అనేది కొలుపు చెప్పడం అంటారు. ఆ kolupu cheppe vidanam తెలియక పాపం చాలా సమస్యలు పడుతూ ఉంటారు, పాపం బయటకు చెప్పుకోలేక మనసులో. అలాంటి వారు ఎవరైనా ఉంటే gaddhe కట్టుకునేటువంటి ప్రాసెస్ ఒకటి ఉంటుంది. దాంట్లో కొన్ని చక్రస్థాపనలు చేసుకుని దాని మీద కూర్చొని నలభై ఒక్క రోజు మేము ఒక చిన్న మంత్రాన్ని ఇస్తాం. ఆ మంత్రాన్ని జపం చేసుకోగలిగితే ఖచ్చితంగా మన దగ్గరకు వచ్చేటువంటి వారికి ఏ ఏ సమస్య ఉంది, వారు ఎందుకు మన దగ్గరకు వచ్చారు, ముఖ్యంగా వాళ్ళ సమస్య ఏమిటి, ఏం చేస్తే వాళ్ళ సమస్య పరిష్కారం అవుతుంది, అసలు సమస్య పరిష్కారం అవుతుందా కాదా అన్న అంశాలు మన కంటికి కళ్ళకట్టినట్టు అలా మన కంటికి కనిపించేటువంటి లేదా మన మనసు కనిపించి మనం చెప్పేటువంటి ఒక ప్రాసెస్ ఉంటుంది. దీన్ని ఏ విధంగా మనం తయారు చేసుకోవాలంటే ముందుగా ఒక మూడున్నరకు మూడున్నర, ఇలా మూడున్నర, ఇట్లా ఇట్లా మూడున్నర, ఇట్లా మూడున్నర, అంటే మూడున్నర అడుగు మూడున్నర అడుగు ఉండే విధంగా ఒక gaddhe కట్టుకోవాలి. అంటే ఒక చిన్న ఒక ఒక వన్ వన్ హాఫ్ ఫీట్ అట్లా, వన్ అండ్ హాఫ్ ఫీట్ అట్లా ఇట్లా పెట్టుకొని అది కట్టి వన్ అండ్ హాఫ్ ఫీట్ ఖచ్చితంగా ఉండాలి, ఇంతకన్నా ఇంకొంచెం ఎక్కువ ఉండాలి. అలా ఉండి దానికి ఆ చుట్టూ ఇటుకలతో పేర్చి మధ్యలో కొంచెం గ్యాప్ వదలాలి. అక్కడ కొంచెం మనం చక్రస్థాపనలు చేస్తాం. దాని మీద ఏదైనా ఒక దర్భాసనం కానీ, అంటే దర్భచాప వేసుకుని లేదా గొంగలి వేసుకోవడం అంటారు.
మొదలంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, నల్ల కంబలి అంటాం. ఇంకా దాన్ని వివిధ పేర్లతో పిలుస్తూ ఉంటారు కొన్ని కొన్ని ఏరియాల్లో. ఇంకా అన్ని చెప్పం కనుక ముఖ్యంగా కంబలి కంబలి వేసుకోవడం వల్ల ఆ యొక్క చక్రస్థాపన చేసినటువంటి ఆ యొక్క గద్దె మీద కంబలి వేసుకొని కూర్చొని ఒక పది నిమిషాలు ధ్యానం చేసుకోవడం వల్ల మన దగ్గరకు వచ్చేటువంటి భక్తులకి ఏ సమస్యలతో వచ్చారు, ఎందుకు వచ్చారు, వారి సమస్య ఏమిటి, వారి సమస్య ఏ విధంగా పరిష్కారం చేయొచ్చు, ఏ రెమెడీస్ చెప్తే బాగుంటుంది అన్నది మన కంటికి కనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల చాలా విశేషమైనటువంటి, ఎందుకంటే మనం చాలా మందికి చేసాం, చాలా మంచిగా ఫలితాలు, విశేషమైనటువంటి ఫలితాలు వచ్చాయి. కనుక మీకు దగ్గరలో ఎవరైనా మంచి సాధకులుండి, మంచి మంత్ర సాధకులుండి అలాంటి వారి దగ్గర ఈ యొక్క గద్దె కట్టేటువంటి ఒక ప్రాసెస్ని చేయించుకోండి. అదేవిధంగా ఒకవేళ లేదండి మాకు దేవాలయాలు లేవు, మేము ఇంట్లో చెప్పుకుంటాం కొలుపు అని అనుకుంటే ఇంట్లో అయినా గద్దె కట్టుకునే ప్రాసెస్ ఉంటుంది. ఒకవేళ లేని పక్షంలో ఒక ఒక చెట్టుకు సంబంధించిన మేడి చెట్టుకు సంబంధించినటువంటి ఒక పీఠం చేయించాలి. ఆ పీఠంలో ఇవన్నీ కూడా పెట్టే ఇవన్నీ కూడా పెట్టచ్చు. ఆ ఒక ప్రాసెస్ కూడా ఉంది. అవన్నీ పెట్టి ఆ పీఠం మీద కూర్చొని కూడా చెప్పుకోవచ్చు. ఆ పీఠం ఎక్కడికైనా తీసుకెళ్తే కూడా మీకు ఆ పీఠం ఎక్కడున్నా ఆ పీఠం మీద కూర్చొని మీరు చెప్పుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుంది. అంటే ఇంకోటి ఏంటంటే, ఆ స్వామి మాకు కళ్ళకు అన్నీ కనిపిస్తాయా, టీవీ లాగా కనిపిస్తుందా, పెద్ద పెద్ద స్క్రీన్లో కనిపిస్తుందా, ఇలాంటి డౌట్స్ దయచేసి ఎవరు అడగండి. దీనివల్ల మంత్రం ఇవ్వండి, ఇవి ఇలాంటివి ఏమి అడగండి. ఇది ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి మాత్రమే చెప్పాను. కేవలం ఇది దేవతలు వచ్చేవారికి, ఈ ప్రశ్నాశాస్త్రం చెప్పేవారికి, కొలుపు చెప్పుకునే వాళ్ళకి అంతే తప్ప ప్రతి ఒక్కరు నాకు ఫోన్ చేసి నాకు దివ్య దృష్టి కావాలి, దివ్య దృష్టి మంత్రం ఇవ్వండి అని చెప్పి దయచేసి అడగండి. నిజంగా కావాలనుకున్న వారు ఎవరైనా మీకు అవసరం అనుకుంటేనే నాకు ఫోన్ చేయండి. మన నెంబర్ కూడా కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఇంకా చాలామంది దేవాలయాలు కట్టి చెడిపోయేటువంటి వారు కూడా ఉన్నారు. ఎందుకంటే పాపం మొదటగా దేవాలయాలు కడతారు, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు బాగానే నడుస్తుంది. కొంతమందికి అయితే ఆరు నెలల సంవత్సరం బాగానే నడుస్తుంది. తర్వాత జనాకర్షణ ఉండదు, ధనాకర్షణ ఉండదు. ఎందుకంటే ఒక దేవాలయం నిర్మించడమే ప్రధానం కాదు, ఆ యొక్క ప్రాణ ప్రతిష్టాపన ఈ యొక్క క్రమాలన్నీ కూడా సక్రమైనటువంటి పద్ధతిలో చేయిస్తే ఆ యొక్క దేవాలయం దినదిన అభివృద్ధి జరుగుతుంది. దినదినం అభివృద్ధి జరగాలి. ఎందుకంటే ఒక దేవాలయం నడవాలంటే జనాకర్షణ ఉండాలి, దానికి తగ్గటువంటి ధన ఆకర్షణ కూడా ఉండాలి. ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్, ధనం లేనిది ఏం చేయలేం అసలు మనం. కనుక ఆ యొక్క దేవాలయం కూడా బాగా మంచిగా అభివృద్ధి చెందాలంటే ధనం కూడా ఇంపార్టెంటే. ఇవన్నీ కూడా ఆ యొక్క చక్రస్థాపన చక్రస్థాపన చేయాలండి, యంత్రస్థాపన చేయాలి. ఇది చాలా మంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే బయట పూజా స్టోర్లో దొరికేటువంటి యంత్రాలు తెచ్చేసి ఆ యంత్రాలు పెట్టేసి ఆ ప్రాణ ప్రతిష్టాపనలు అవన్నీ చేయిస్తున్నారు. వచ్చేసి నాకు తెలిసినంత వరకు అంటే మా పద్ధతి ప్రకారం మేము ఇలా చెయ్యం. ఎందుకంటే మేము చేత్తోనే రాస్తాం, రాసి ప్రాణ ప్రతిష్టాపనలు చేస్తాం. దీనివల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే మేము ఎన్నో దేవాలయాలు ప్రతిష్టాపన చేసాం. మేము కానీ మా గురు పరంపరలో కానీ మేము చాలా మంది చాలా ప్రతిష్టాపనలు చేసాం. ఏ దేవాలయం ఇంతవరకు చెడిపోయినట్టు చరిత్రలో లేదు. కనుక అంటే మనం చేసేటువంటి పద్ధతి, మనం ఏ విధంగా చేసినా మనసు కూడా భక్తి ప్రధానం. ఇక కొన్ని దేవాలయాలకు వెళ్ళి చూస్తూ ఉంటాం. ఆ దేవాలయం వెళ్తే ఆ దేవుడి మీద ఇలా అన్నాం అనుకోండి, ఎంత వస్తుంది నల్లగా పేరుకుపోయి ఉంటుంది. ఆ దేవాలయాన్ని కూడా శుభ్ర శుభ్రంగా ఉంచుకోరు చాలా మంది. ఇవి కూడా చాలా ప్రమాదమే. ఇంకోటి, దేవాలయం కట్టేసి ఏదో వారానికి ఒకసారి దీపం పెట్టడము, అమావాస్య పౌర్ణానికి దీపం పెట్టి ఏదో కొంచెం నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టేసి వచ్చేయడం పద్ధతి కాదు. ఒక దేవాలయం నిర్మిస్తున్నారు అంటే ఖచ్చితంగా ఉదయం సాయంత్రం నైవేద్యం పెట్టాలి, పూజ జరపాలి, నిత్యం దీపారాధన చేయాలి. దీపం ప్రత్యక్ష దైవం కనుక దీపం లేనిదే అసలు మంచిది కాదు. దీపం ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటాయి. మరొక వీడియోతో నేను మీకు ఈ దేవాలయం, ఈ దేవాలయంలో ఏ విధంగా చక్రస్థాపన చేస్తారు, ఆ యొక్క పైన పెట్టేటువంటి గోపురం మీద పెట్టేటువంటి కలశాలకి ఏ విధంగా ఆ యొక్క ఈ శక్తి అక్కడికి వెళ్తుంది, ధ్వజస్తంభం కి దేవునికి ఉన్నటువంటి సంబంధాలు ఏంటి, అదేవిధంగా మనం ఆర్చ్ కడతారు ముందర, ఆర్చ్ మీద కూడా కలశాలు పెట్టేటువంటి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక దేవాలయం అంటే ఒక ఒక పద్ధతి ప్రకారం, ఆగమ శాస్త్రాల ప్రకారం నిర్మించేటువంటి ఒక దేవాలయం. మన ఇష్టానుసారం కట్టేసి ఇబ్బంది పెట్టుకోకండి. కానీ ఒకవేళ అలా ఎవరైనా తెలుసో తెలియకో దేవాలయం కట్టి చెడిపోయి ఉంటే దయచేసి ఎవరినైనా మంచి మంత్ర సాధకుడిని, మంచి తెలిసిన వారిని ఒకసారి సంప్రదించి వారి సలహాలు సూచనలు తీసుకుని ఆ యొక్క దేవాలయాన్ని దినదిన అభివృద్ధి జరిగే విధంగా చేసుకోవాలని చెప్పి, ఇంకా కొలుపు చెప్పుకునేవాళ్ళు, దేవతలు వచ్చేవాళ్ళు, సిగం ఊగేవారు, ఇలా వాళ్ళు ఇలాంటి వారు ఎవరైనా ఉంటే ఈ యొక్క చక్రస్థాపన చేయించుకుని మీరు కూడా ఆ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ చక్రస్థాపన చాలా చాలా మంచిగా పనిచేస్తుంది. ఎందుకంటే నలభై ఎనిమిది రోజులు లేదా నలభై ఒక్క రోజు నా మీద కూర్చొని ఒక చిన్న మంత్రాన్ని జపం చేయడం వల్ల మీకు మంచి దివ్య జ్ఞానం, దివ్య దృష్టి, వాక్సిద్ధి ఇవన్నీ కూడా వచ్చేట. అది ఇదంతా ఒక ప్రాసెస్, ఇవన్నీ చెప్తాం. ఇప్పుడు నాలాంటి వాళ్ళ దగ్గరికి ఎవరి దగ్గరికైనా వెళ్తే వాళ్ళన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఏ విధంగా చెయ్యాలి అన్నది అన్నదంతా కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లేదా మా దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా మేము అలాగే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అంటే ఒకటి గడ్డి కట్టుకోవడం, చక్రస్థాపన చేయడం, దాని మీద కూర్చోబెట్టడమే కాకుండా దీన్ని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే వాక్సిద్ధి వస్తుంది, ఏ విధంగా చేస్తే దివ్య దృష్టి వస్తుంది, ఇవన్నీ కూడా తెలియజేస్తాం. అలా మీరు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి మంచి మంచి మంత్ర సాధకుల దగ్గరికి వెళ్ళి ఇలా చేయించుకుని మీరు కొలుపు చెప్పుకోవడమా, సిగం రావడమా, లేదంటే దేవతల ఆవాహన అవడమా, దేవతలు రావడమా, ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శ్రీ మాత్రే నమః.